Welcome to Suman TV. నేను మీ సదాచారి. ఫారిన్ లో ఎంబీబీఎస్ చదవాలనుకుంటున్నారా? లేదంటే అగ్రికల్చర్, B.Tech, BSc టాప్ యూనివర్సిటీలో చదవాలన్నది మీ కల అయితే కరీంనగర్లో ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీలో 20 ఇయర్స్ అనుభవం గల శ్రీకర ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ చైర్మన్ శ్రీనివాస్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సో ఎంబీబీఎస్ ఫారిన్లో చదవాలన్నా లేదంటే బీఎస్సీ అగ్రికల్చర్, B.Tech లాంటివి టాప్ యూనివర్సిటీలో చదవాలన్నా ఎలా అడ్మిషన్ పొందాలి అనే విషయాలను మనకు తెలుపడానికి మనతో పాటు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. తన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
శ్రీనివాస్ గారు చెప్పండి, ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చారు?
నమస్తే. 2015లో డిగ్రీ కంప్లీట్ అయిన క్రమంలో నేను వేరే ఒక ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేశాను.
ఓకే.
టీచర్గా వర్క్ చేశాను. వర్క్ చేస్తున్న క్రమంలో ఈ ఎంబీబీఎస్ అడ్మిషన్స్ అనేది చాలా కాస్ట్లీ తో కూడుకున్న వ్యవస్థ. మధ్యతరగతి వాళ్లకు ఈ యొక్క ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ మన ఇండియాలో, మన రాష్ట్రంలో ఫీజెస్ పేమెంట్ డబ్బులతోటి కూడుకున్న వ్యవస్థ కాబట్టి కోటి నుంచి కోటి 50 లక్షల వరకు అంత ఆర్థికంగా అంత మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు కాబట్టి ఎలిజిబిలిటీ కాని వాళ్ళకి, వాళ్ళ యొక్క మధ్యతరగతి వాళ్ళ ఎంబీబీఎస్ చేయాలనే కోరిక పిల్లలకు మనం అతి తక్కువ ఫీజు తోటి మనం అదర్ కంట్రీలో అడ్మిషన్స్ ఈ పిల్లలకు అవకాశం.
యా.
నేను ఇన్స్టిట్యూషన్ 2017లో ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేశాను మంకమ్మ తోటలో, కరీంనగర్ మంకమ్మ తోటలో.
ఓకే. ఓకే.
2017 నుండి ఇప్పటి వరకు దాదాపు 18 సంవత్సరాల నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను.
ఓకే.
ఈ ఫీజు అనేది బయట మనం అదర్ కంట్రీలో 20 నుంచి 24 లక్షల లోపల పూర్తి అయిపోతుంది.
ఓకే శ్రీనివాస్ గారు, అంటే ఒకప్పటి పరిస్థితిని బట్టి చూస్తే ఒక ఉన్నత స్థాయి కుటుంబం స్టూడెంట్స్ మాత్రమే ఫారిన్ వెళ్ళే అవకాశం ఉంటుండే. కానీ ఈ మధ్య చూసుకున్నట్టయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా వాళ్ళ పిల్లల్ని ఫారిన్ లో చదివించాలన్న ఒక కలగా ఫీల్ అవుతున్నారు.
ఎస్, అవును, ఎస్, అవును.
ఎలాంటి మార్పులు వచ్చినాయి అంటారు మీరు చూసిన ఎక్స్పీరియన్స్?
అంటే నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు ఫీజు విషయం వచ్చేసి బ్యాంక్స్ కూడా ఇప్పుడు సహకరిస్తుంది. ఈ అమౌంట్ ఏదైతే 20 to 24 lakhs అనేది
అంటే మీరు చెప్పేది ఎంబీబీఎస్?
ఎంబీబీఎస్ గురించి మాట్లాడుతున్నాను సార్.
ఓకే.
24 లక్షల రూపాయలు అనేది దీన్ని మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే 6 సంవత్సరాల కోర్సు అనేది మన ఇండియాలో వచ్చేసి 4.5 to 5 years, అక్కడ ఒక 1 year additional ఉంటుంది బయట ఫారిన్ కంట్రీలో.
ఓకే. ఓకే.
అమౌంట్ వచ్చేసి 20 to 24 lakhs, దాన్ని డివైడెడ్ బై 6 years అంటే నియర్లీ 4 to 4.5 lakhs తోటి ఈ 6 years pay చేసుకోవచ్చు. మధ్యతరగతి వాళ్ళు కూడా ఈ అమౌంట్ వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ఇన్స్టాల్మెంట్ వైజ్గా చేసుకోవచ్చు.
ఓకే. అంటే విదేశాల్లో ఎంబీబీఎస్ చదవాలంటే ముఖ్యంగా విద్యార్థులకు అంటే ఎటువంటి అర్హతలు ఉండాలంటారు?
వాళ్ళకు Yes sir, intermediate BiPC complete చేయాలి సార్. అందులో ఈ ఎంట్రన్స్ మనం ఇండియా వాళ్ళు కండక్ట్ చేసేది నీట్, ఎంసెట్ లాంటిది.
ఓకే.
జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది సార్.
ఓకే.
100% క్వాలిఫై అయితే, క్వాలిఫై అయిన బేస్ చేసుకొని వాళ్ళ యొక్క డాక్యుమెంటేషన్, వాళ్ళ యొక్క పాస్పోర్టు, అక్కడ సంబంధించిన వీసా ప్రాసెసింగ్ ఇదంతా మేము కంప్లీట్ చేస్తాం.
ఓకే. యా.
కంప్లీట్ చేసి మేము ఆ ఫారిన్ కంట్రీస్కి పంపిస్తాం
ఓకే. మీ కన్సల్టెన్సీ విషయానికి వస్తే అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు అండ్ ఇప్పటి వరకు ఎంతమంది విద్యార్థులకు అడ్మిషన్స్ ఇప్పించున్నారు?
సార్. ఓకే సార్, మేము 2017లో స్టార్ట్ చేశాము.
ఓకే.
మాది హెడ్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాదు. ఇక్కడ మన ఉత్తర తెలంగాణ నుంచి మన ఆఫీస్, ఇక్కడ మెయిన్ ఆఫీస్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది.
ఓకే.
ఎస్ఆర్ నగర్ అమీర్పేటలో రెండు బ్రాంచ్ ఎస్, అక్కడ మా ఆఫీస్ ఉంటుంది.
అమీర్పేటలో ఉంది. ఓకే.
అయితే
మొత్తం ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్ మీ కన్సల్టెన్సీ?
హైదరాబాద్ అంటే ఇది అండి, Hyderabad main head office and Karimnagar.
And Karimnagar రెండో branch.
హైదరాబాద్లో నా మిత్రుడు చూసుకుంటాడు అక్కడ.
Okay.
Total admission process, passport, visa ఈ వగేరా వగేరా టోటల్ A to Z నా మిత్రుడు చూసుకుంటాడు.
Yeah yeah. అంటే ఇప్పటి వరకు ఎంతమంది విద్యార్థులకు మీరు అడ్మిషన్స్ ఇప్పించారు?
ఒక 4500 members Totally మన AP Telangana total 4500 members students మన అబ్రాడ్ పంపించాం సార్.
ఓ.
ఇక్కడ నుంచి స్టూడెంట్స్.
ఓకే. ఎలా ఉంటాయి సార్ అవకాశం?
ఫారిన్ ఎంబీబీఎస్కి ఇక్కడికి తేడా చూస్తే ఇక్కడ 4.5 to 5 years ఉంటుంది సార్. అక్కడ 5 to 6 years ఉంటుంది.
ఓకే.
ఇక్కడ కొంచెం చాలా డబ్బుతో కూడుకున్న సార్. అంటే A grade, B grade, C grade ఉంటాయి కదా. ఏ గ్రేడ్లో వాళ్ళు పిల్లలు ఇక్కడ మన ఇండియాలో చూసుకుంటే ఏ గ్రేడ్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ వెళ్తారు. బి గ్రేడ్ వచ్చేసరికి 50 to 60 lakhs amount ఉంటుంది. సి గ్రేడ్ అంటే 1 to 1.5 CR వరకు ప్రైవేట్ కాలేజెస్లో మేనేజ్మెంట్ వాళ్ళు వర్క్ చేస్తారు. ఈ మధ్యతరగతి కుటుంబాల యొక్క పిల్లల యొక్క కోరిక అనేది ఈ వాళ్ళకు చదవాలని కోరిక ఉంటుంది. కాకపోతే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ ఆర్థికంగా అంతా ఉండలేకపోతారు కాబట్టి అలాంటి పిల్లలు మనల్ని సంప్రదిస్తారు.
ఓకే. అంటే ఏమన్నా స్కాలర్షిప్ పొందే అవకాశం ఉంటుందా సార్ దీంట్లో?
స్కాలర్షిప్ వచ్చేసి ఎలాంటి స్కాలర్షిప్ ఏమి ఉండదు సార్. కాకపోతే ఏంటంటే ఈ పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్స్ అని banks, all government banks, private banks ఇస్తున్నాయి సార్.
Okay.
ఆ ఎడ్యుకేషన్ లోన్ అనేది ఇయర్ వైజ్గా వాళ్ళకు లోన్ ఛాన్సెస్ ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైతే ఆ కోర్సు కంప్లీట్ అవుతుందో, 4-6 years complete అయ్యాక మళ్ళీ వాళ్ళు ఎప్పుడైతే ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తారో, Practice start చేసిన రోజు నుంచి వీళ్ళు పేమెంట్ రీపేమెంట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటుంది.
Okay.
వీళ్ళకు Burden అనేది కాదు.
Okay, fine. Yeah. ఓకే. ఈ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ ఉంటుంది కదా సార్, ఎఫ్ఎంఈజీ, దీని గురించి ఒకసారి వివరించండి.
మన కోర్సు కంప్లీట్ అయ్యాక ఈ MBBS 6 years complete other కంట్రీలో అబ్రాడ్లో కంప్లీట్ చేసుకున్నాక మన ఇండియా ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం సార్.
okay. ఓకే.
అందులో క్వాలిఫై అయ్యాకనే వీళ్ళు మన దగ్గర ప్రాక్టీస్ చేసుకోవడానికి గవర్నమెంట్ ఎగ్జామ్స్కు మన గవర్నమెంట్ నెక్స్ట్ ఎండికి ముందుకెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది సార్.
ఓకే.
100% మన గవర్నమెంట్ కండక్ట్ చేస్తే ఎలిజిబిలిటీ 100% కావాలి సార్.
ఓకే. ఈ అగ్రికల్చర్ B.Tech and వీటి గురించి, ఈ టాప్ యూనివర్సిటీలో మీరు అడ్మిషన్స్ పెట్టేశారు, వాటి గురించి.
అవును sir, agriculture, yes sir. Agriculture BSc అనేది వాస్తవానికి మన ఇండియాలో కాలేజెస్, ఇండియా మీన్స్ ఇండియాలో మళ్ళీ మన తెలంగాణలో ప్రైవేట్ కాలేజెస్ లేవు సార్.
ఓకే.
అంత గవర్నమెంట్ కాలేజెస్. ఈ మధ్యలో తెలంగాణ గవర్నమెంట్లో గత 2 సంవత్సరాల క్రితం కొన్ని కాలేజెస్ అయ్యాయి.
ఓకే.
అంతకుముందు ఓన్లీ హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో ఓన్లీ అగ్రికల్చర్ అండ్ జగిత్యాల్లో, పొలాస, ఈ మన ఏపీలో ఉండేది.
ఓకే. పొలాస.
మన దగ్గర ఓన్లీ మన తెలంగాణలో ఓన్లీ 3 కాలేజెస్ ఉండేవి. ఇప్పుడు చాలా కాలేజెస్ అయినాయి, 11 కాలేజెస్ వరకు అయినాయి సార్.
ఓకే.
అందులో చాలా కాంపిటీషన్ ఉంటుంది. లిమిటెడ్ మెంబర్సే టాప్ మెరిట్ స్టూడెంట్స్కి ఇందులో ఛాన్సెస్ ఉంటుంది సార్.
ఓకే.
అయితే ఇందులో కూడా వాళ్ళ పిల్లల కోరిక ఏంటంటే ఈ డబ్బుతో కూడుకున్నది కాబట్టి మన తెలంగాణ స్టేట్లో ప్రైవేట్ కాలేజెస్ లేవు కాబట్టి ఎవరైతే మెరిట్లో క్వాలిఫై కాని వాళ్ళు ప్లస్ మినిమం క్వాలిఫై అయిన వాళ్ళు మనం సంప్రదిస్తారు.
ఈ కన్సల్టెన్సీ ద్వారా ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్, అడ్మిషన్ ప్రాసెస్?
అడ్మిషన్ ప్రక్రియ వచ్చేసి నీటు ఎంసెట్ క్వాలిఫై అయిన వాళ్ళు పేపర్ యాడ్ ద్వారా ప్లస్ మేము చేసే పబ్లిసిటీ ద్వారా ఇప్పుడున్న technology paper plus TV plus phone ద్వారా కాలేజెస్ను ఇంటర్మీడియట్ కాలేజెస్
ఓకే. అంటే వాళ్ళు కన్సల్ట్ అయ్యాక ప్రాసెస్ ఎలా ఉంటుంది?
కన్సల్ట్ అయ్యాక మేము వాళ్ళకు కొంత అదర్ కంట్రీ అదర్ స్టేట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
ఆ సంబంధించిన యూనివర్సిటీ మేము గురుకాష్ యూనివర్సిటీ పంజాబ్ సార్ ఇది.
ఓకే.
అక్కడ చాలా 1000 ఎకరాలలో ఉంటుంది సార్ యూనివర్సిటీ వచ్చేసి 1000 ఎకరాస్. దాదాపు చాలా మంది మన తెలంగాణ ఆంధ్ర పిల్లలే చాలా మంది ఉంటారు సార్. ఫుడ్ కూడా మనకు వాళ్ళకు మన తెలంగాణ ఫుడ్డే ఉంటుంది సార్.
ఓకే.
హాస్టల్ దాదాపు మేము గత ఈ 1 ఇయర్లో లాస్ట్ ఇయర్ 500 మెంబర్స్ స్టూడెంట్స్ మన గురుకాష్ యూనివర్సిటీ పంజాబ్లో మన స్టూడెంట్స్ ఉన్నారు సార్. తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకు ఫుడ్ కూడా ఏ స్టేట్ వాళ్ళకు సంబంధించిన ఆ స్టేట్ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది సార్. అందులో ఈ 4 ఇయర్స్ దీని కోర్స్ వచ్చేసి 4 ఇయర్స్ ఉంటుంది సార్. ఈ 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యాక మన తెలంగాణలో ఎలిజిబిలిటీ ఉంటుంది సార్. ఇందులో ఏంటంటే ఐకార్ యూనివర్సిటీ అనేది ఉంటుంది.
ఓకే. యా.
ఐకార్ రికగ్నేషన్ ఉన్న కాలేజెస్కి మన తెలంగాణలో యాక్సెప్ట్ చేస్తుంది సార్.
ఓకే.
ఏది
ఒకవేళ ఐకార్ ద్వారా సీట్ పొందాలంటే అంటే విద్యార్థులకు ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఐకార్ ఉన్న కాలేజెస్ చూజ్ చేసుకోవాలి సార్.
ఓకే.
ఐకార్ లేకపోతే ఏంటంటే మన తెలంగాణ గవర్నమెంట్ అనేది ఫర్దర్ ఎగ్జామ్స్కు, కాంపిటీషన్ ఎగ్జామ్స్కు ఎలిజిబిలిటీ ఉండదు సార్ 100%.
ఉండదు.
అందులో చాలా జాబ్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అగ్రికల్చర్ మీద చాలా కాన్సన్ట్రేషన్ చేస్తుంది.
ఓకే.
ఇవాళ ప్రతి ఇది మనం ఈరోజు ఇంత ఆర్థికంగా డెవలప్మెంట్ అయ్యామంటే అగ్రికల్చర్ ద్వారానే అయ్యాము.
అదే. మరి మరి మన దేశంలో ఫేమస్ అగ్రికల్చర్ యూనివర్సిటీస్ ఏమున్నాయి సార్?
మన దేశంలో నెంబర్ ఆఫ్ ఉన్నాయి సార్. మన తెలంగాణ వచ్చేసి తక్కువ ఉన్నాయి సార్.
ఓకే.
ఒక 11 కాలేజెస్ ఉన్నాయి గవర్నమెంట్ కాలేజెస్. ఇండియా వైజ్ వచ్చేసి మహారాష్ట్రలో నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి సార్.
ఓకే.
దాదాపు ఆల్మోస్ట్ అన్ని కాలేజ్, అన్ని యూనివర్సిటీస్కి ఐకారు రికగ్నైజేషన్ ఉన్న కాలేజెస్ చూజ్ చేస్తాం. పిల్లలకు మళ్ళీ ఫ్యూచర్లో, ఫర్దర్ ఫ్యూచర్లో ఇబ్బంది కావద్దు కదా సార్, ఎడ్యుకేషన్ పరంగా, జాబ్స్ పరంగా.
ఓకే.
ఇప్పుడు మన తెలంగాణలో ఈ అగ్రికల్చర్ చేసిన ప్రతి ఒక్క స్టూడెంట్ మొన్న recently last year government exam conduct చేసిన దాంట్లో టోటల్ మార్క్స్ ఎంట్రన్స్ అపియర్ అయిన ప్రతి ఒక్క పర్సన్కు జాబ్ వచ్చేసింది సార్. ప్రతి ఒక్క విలేజ్లో క్లస్టర్ వైజ్ చేస్తారు, 2 విలేజెస్ 3 విలేజెస్ వైజ్గా క్లస్టర్ వైజ్ చేసిన ప్రతి ఒక్క పర్సన్కి జాబ్ వచ్చేసింది సార్.
ఓకే. ఓకే. అంటే ఎవ్రీ ఇయర్ అగ్రికల్చర్ కోర్సెస్ ఏవైతే ఉంటాయో మీ కన్సల్టెన్సీ ద్వారా ఎంతమంది విద్యార్థులు జాయిన్ అవుతూ ఉంటారు సార్?
సార్ మన లాస్ట్ ఇయర్ వచ్చేసి ఈ ఇయర్ రీసెంట్లీ అడ్మిషన్ స్టార్ట్ అయింది sir last month. Last year ఒక 500 అండ్ చేంజ్ మెంబర్స్ మేము గురుకాశీ యూనివర్సిటీకి పంపించాము సార్.
ఓహో. మరి ఖర్చు విషయానికి వస్తే ట్యూషన్ కానీ, హాస్టల్ కానీ, ఫుడ్ కానీ అంటే ఎంతవరకు ఖర్చు రావచ్చు?
టోటల్ సార్ ఒక స్టూడెంట్కు 4 ఇయర్స్లో 10 lakhs అవుతుంది సార్ టోటల్ ఫీజు వచ్చేసి, విత్ ఇంక్లూడింగ్ హాస్టల్ సార్ మేము ఇచ్చేది.
ఓకే.
హాస్టల్ ఫెసిలిటీస్ కాకపోతే ట్రాన్స్పోర్ట్ అనేది అడిషనల్. ఇక్కడ నుంచి ట్రైన్ సౌకర్యం ఉంటుంది సార్.
ఓకే.
వరంగల్ నుంచి, రామగుండం నుంచి, మంచిర్యాల నుంచి వెళ్ళి ట్రైన్ సౌకర్యం ఉంటుంది. హైదరాబాద్ నుంచి బస్ సౌకర్యం ఉంటుంది, ట్రైన్ సౌకర్యం ఉంటుంది, ఫ్లైట్ సౌకర్యం.
తర్వాత ప్లేస్మెంట్ అవకాశాలు ఎలా ఉంటాయి?
ప్లేస్మెంట్ అవకాశం వచ్చేసి మన కాలేజీలో, మన యూనివర్సిటీలో చేసిన వాళ్ళకి లాస్ట్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఆఫర్స్ చేస్తాయి సార్.
ఓకే.
ఇది ఎక్కువ ఫర్టిలైజర్స్, నెంబర్ ఆఫ్ కంపెనీస్, అదే Pesticides, fertilisers Companies వాళ్ళు చాలా పెద్ద పెద్ద కంపెనీ, ఇండియాలో టాప్ మోస్ట్ కంపెనీస్ వాళ్ళు ఫోర్త్ ఇయర్లోనే పిల్లల యొక్క టాలెంట్ని బట్టి వాళ్ళ ఆపర్చునిటీస్ వస్తాయి సార్.
ఓకే. yeah. ఓకే.
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే బయట అదర్ స్టేట్లో, మన హైదరాబాద్లోనైనా వాళ్ళకు 100% ప్లేస్మెంట్ అవుతుంది ఉంటుంది సార్.
ఓకే.
లేని ఎడల వాళ్ళు మళ్ళీ మన తెలంగాణకు వచ్చేసి government exams competition exams conduct చేసే దాంట్లో కూడా 100%, 99% జాబ్ వచ్చేస్తుంది సార్.
Okay.
ఇది గవర్నమెంట్ జాబ్ ఇప్పుడు కాంపిటీషన్.
Yeah. ఓకే శ్రీనివాస్ గారు, అంటే ఫారిన్ లో ఎంబీబీఎస్ చేయాలనుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
Yes,
అప్రోచ్ అయిన తర్వాత ఎలా ఉంటుంది ప్రాసెస్?
ఓకే,
వాళ్ళు వెళ్ళే వరకు కూడా మీరే మొత్తం చూసుకుంటారా అసలు ఏంటి?
ఎస్ సార్. మేము ఏంటంటే స్టూడెంట్ ఒక్కసారి మా దగ్గర మా కన్సల్టెన్సీ ద్వారా అప్రోచ్ అయ్యాక మేము వాళ్ళకు పూర్తి స్థాయిలో certification plus so and so ఇట్లా డాక్యుమెంటేషన్ అంతా ప్రిపేర్ చేసేసి వాళ్ళకు పాస్పోర్టు
ఓకే.
Okay.
Plus visa apply చేయించి వాళ్ళకు అక్కడ ఫెసిలిటీస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ University, అక్కడ కాలేజెస్ గురించి, Old students గురించి, ఓల్డ్ స్టూడెంట్స్ దాదాపు వాళ్ళ పేరెంట్స్ నియర్ అన్న, తమ్ముడు, చెల్లె, అక్క వాళ్ళు నియర్ బై వాళ్ళ రిలేషన్షిప్ ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా ఫోన్ ద్వారా ఒక అప్రోచ్ అయ్యి వాళ్ళు అక్కడ ఉండిపోతారు.
Okay. Yeah. Yeah. Okay.
కొద్దిమంది హాస్టల్ ఫుడ్ పడని వాళ్ళు బయట రూమ్స్లలో Rent తీసుకొని 4-5 మెంబర్స్ షేర్ చేసుకొని ఉంటారు.
Yeah. Okay.
వాళ్ళకి అట్లా కొంచెం హాస్టల్ ఫీజు మైనస్ అయిపోతుంది సార్ అందులో వాళ్ళకి.
ఓకే శ్రీనివాస్ గారు, అంటే ఒకప్పటితో పోలిస్తే అంటే ఈ విదేశాల్లో చదువు అనేది ఇప్పటి తల్లిదండ్రుల మైండ్ సెట్ ఎలా ఉంది?
పేరెంట్స్ చాలా మెచ్యూరిటీ అయింది సార్.
Yes.
ఎందుకంటే ఇప్పుడున్న phone technology, electronic and TV, దీని ద్వారా ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఆ ఎడ్యుకేషన్ మీద చాలా తల్లిదండ్రులు కాన్సన్ట్రేషన్, ఏదో రకంగా మనం ఎంత కష్టపడైనా మనం ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాము, మన పిల్లలు ఇంతకంటే పై స్థాయిలో ఉండాలి, మనం వాళ్ళ పిల్లలే ఉన్నతమైన వాళ్ళే చదివిస్తారా, వాళ్ళ పిల్లలే డాక్టర్సా, వాళ్ళ పిల్లలే లాయర్సా, వాళ్ళ పిల్లలే కలెక్టర్సా, వాళ్ళ పిల్లలే డిపార్ట్మెంట్స్ చేయాలా, మనం కూడా చేయాలి, మన పిల్లలు కూడా చేయించాలి అనే కోరిక ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అవేర్నెస్ వచ్చింది సార్.
Yes. Yeah. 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 Okay.
ఏదో రకం కష్టపడైనా కానీ ఇక్కడి వాళ్ళతో పోలిస్తే మన తెలంగాణలో ఇంత డబ్బు మనం ఖర్చు పెట్టి మనం చేయించలేము కదా, సరే ఇలాంటి కన్సల్టెన్సీని శ్రీకర Education సంప్రదించడం వల్ల మనకు తక్కువ ఫీజులో పిల్లల ఫ్యూచర్ అనేది వాళ్ళకు సెటిల్ అయిపోతారు.
Yes. Yes. Yeah.
ఆఫ్టర్ 6 years తర్వాత మన తెలంగాణలో, మన ఏపీలో ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ పెట్టుకొని, లేదా గవర్నమెంట్ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో ఎంప్లాయ్మెంట్ ఛాన్సెస్ వస్తుంది కాబట్టి దాదాపు ఇంత పిల్లలు ఈ రకంగా మన తల్లిదండ్రులు పిల్లలు సంప్రదిస్తారు సార్.
Yeah. Yeah. సో శ్రీనివాస్ గారు, మీ శ్రీకర ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ద్వారా ఫారిన్లో ఎంబీబీఎస్ చేయాలనుకున్న వాళ్ళకు, లేదంటే టాప్ యూనివర్సిటీలో అగ్రికల్చర్, బీఎస్సీ, B.Tech చదవాలనుకుంటున్న వారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్, శ్రీకర ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ ద్వారా నేను కరీంనగర్ మంకమ్మతోట ద్వారా నేను చెప్పే సలహాలు సూచనలు తల్లిదండ్రులకు ఏంటంటే సార్, ఇంటర్మీడియట్ బైపీసీ కోర్సు చేసి ఆ బైపీసీ కోర్సు ఎంసెట్ అండ్ నీట్ ద్వారా క్వాలిఫై అయిన స్టూడెంట్స్కి, పేద విద్యార్థులు, ఆర్థిక మధ్యతరగతి కుటుంబం వారికి నేను ఇచ్చే సలహా సూచనలు ఏంటంటే, అతి తక్కువ ఫీజు ఇతర అబ్రాడ్ కంట్రీలో అతి తక్కువ ఎంబీబీఎస్ చేయాలనే కోరిక తల్లిదండ్రులకు మరియు పిల్లలకు నేను ఇచ్చే సలహా సూచన ఏంటంటే, మన ఇండియాలో తెలంగాణ మరియు ఏపీలో ఫీజు విషయానికి వస్తే 25% ఫీజులో అబ్రాడ్ కంట్రీలో ఈ యొక్క ఎంబీబీఎస్ పూర్తి చేయొచ్చు అనేది నేను 100% తల్లిదండ్రులకు, పిల్లలకు శ్రీకర ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ ద్వారా చైర్మన్ నేను శ్రీనివాసన్ కరీంనగర్ మంకమ్మతోట సలహా సూచనలు తల్లిదండ్రులకు, పిల్లలకు ఇస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఎంబీబీఎస్ చేసే విద్యార్థులకు ఫీజు విషయానికి వస్తే 20 నుంచి 24 లక్షల రూపాయలు వాళ్ళ 6 సంవత్సరాల కోర్సు పూర్తవుతుంది. వాళ్ళకు EMI సౌకర్యం ఉంది. ప్లస్ అదేవిధంగా బ్యాంకు లోన్ సౌకర్యం కూడా ఇప్పిస్తాను. పూర్తి స్థాయిలో స్టూడెంట్ మా దగ్గర కన్సల్ట్ అయిన రోజు నుంచి 6 సంవత్సరాలు పూర్తి అయ్యేంత వరకు పూర్తి స్థాయిలో బాధ్యత నేను వహిస్తున్నానని సుమన్ టీవీకి ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఓకే, చివరిగా మీ కన్సల్టెన్సీ ద్వారా ఏ విద్యార్థి అయినా ఫారిన్ వెళ్ళాలనుకుంటే, లేదంటే టాప్ యూనివర్సిటీలో B.Tech కానీ అగ్రికల్చర్ కానీ చేయాలనుకుంటే వాళ్ళకి కలిగే ప్రయోజనాలు ఒకసారి చెప్పండి.
వాళ్ళకు మనల్ని సంప్రదించడం వల్ల సార్, మన శ్రీకర ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీని మంకమ్మతోట కరీంనగర్ తెలంగాణలో మనల్ని సంప్రదించడం వల్ల ఏంటి సార్, మెయిన్లీ ఆర్థిక పరమైన వ్యవహారం సార్.
బెనిఫిట్స్ ఉంటాయి.
ఎందుకంటే ఫైనాన్షియల్ పొజిషన్ వల్ల ఉన్నతమైన వాళ్ళకు, ఆర్థికంగా ఉన్న వారికి లోకల్లో చదివిస్తారు ఇంత డబ్బులు పెట్టి.
ఓకే. Yes. Yes.
మధ్య తరగతి కుటుంబం వాళ్ళు, చిన్న తరహా కుటుంబం వాళ్ళు నన్ను సంప్రదిస్తారు సార్.
Okay.
వాస్తవానికి వాళ్లకు బ్యాంక్ లోన్ సౌకర్యం ఉంటుంది. ప్లస్ వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి ఇన్స్టాల్మెంట్ వైజ్గా 6 years, దీన్ని 6 ఇయర్స్లో బై 2 అంటే 12 ఇన్స్టాల్మెంట్లో పే చేసుకోవచ్చు సార్.
Yeah. Okay, EMI facility కూడా ఉంది మీ దగ్గర.
ఇయర్ వైజ్లో మళ్ళీ 2 instalment sir, 6 months ఒక ఇన్స్టాల్మెంట్.
Okay. Yeah.
వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ ఇంకా క్రాప్ వైజ్ వాళ్ళకి ఇన్కమ్ సోర్సెస్ వస్తాయి కదా సార్, Agriculture వాళ్ళు అట్లా కూడా మనకు ఛాన్సెస్ ఇస్తే యూనివర్సిటీతో మాట్లాడి మేము వాళ్ళకు ఫీజు విషయంలో కూడా ఇంకొక 2 ఇన్స్టాల్మెంట్స్ అడిషనల్ కూడా నేను చేపిస్తాం sir.
Yeah. Provide చేస్తారు. Okay.
Yearly 4 installment, actually 2 years 2 installment sir.
Yeah.
వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి 4 ఇన్స్టాల్మెంట్, లేదంటే బ్యాంకును అప్రోచ్ అయితే బ్యాంకు లోన్ ఫెసిలిటీస్ ద్వారా వాళ్ళు బ్యాంకు కాలేజీకే పేమెంట్ చేసుకుంటారు సార్.
ఓకే.
ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మమ్మల్ని శ్రీకర ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ సంప్రదించడం వల్ల ఆ యొక్క తల్లిదండ్రులకు బెనిఫిషియన్స్ మా ద్వారా ఉన్నాయి సార్.
సో తక్కువ ఫీజులతో విదేశాల్లో ఎంబీబీఎస్ చదవాలనుకుంటున్న వారు, లేదంటే టాప్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ అండ్ B.Tech చదవాలనుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో శ్రీకర కన్సల్టెన్సీని సంప్రదిస్తే వాళ్ళు తక్కువ ఫీజులతో అండ్ EMI ఫెసిలిటీస్తో కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. సో అడ్మిషన్ల కొరకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.